Good morning to all. Welcome to my channel Gundimeda Vlogs. మనిషిని పోలిన మనుషులు ప్రపంచంలో ఏడుగురు ఉంటారని నమ్మకం. ఇదే విషయం నిజం అనిపించేలా సౌందర్యను పోలిన ఒక అమ్మాయి సోషల్ మీడియాలో కనిపిస్తున్నారు. ఇదే విషయం నిజం అనిపించేలా కొంతమందిని చూస్తుంటే వీళ్ళని ఎక్కడో చూసాం, మనకు బాగా తెలిసిన వారే అనిపిస్తారు. ఇక సినీ నటులు, క్రికెటర్స్ పోలికలు ఉన్న మనుషులకు చెందిన ఫోటోలు తరచుగా చూస్తూనే ఉంటాం. ఇప్పుడు దివంగత నటి సౌందర్య మళ్ళీ పుట్టిందా అనిపించేలా ఓ అమ్మాయి చెందిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. విషయానికి వెళ్తే కన్నడ సోయగం సౌందర్య తెలుగులో మనవరాలు పెళ్లితో అడుగుపెట్టారు. స్టార్ హీరో, చిన్న హీరో అనే తేడా లేకుండా హీరోయిన్గా నటించి భాషతో సంబంధం లేకుండా అభిమానులను సొంతం చేసుకున్నారు. సావిత్రి తర్వాత అందం, అభినయంలో ఆ స్టేజిలో గుర్తింపు సొంతం చేసుకున్న సౌందర్య చిన్న వయసులోనే ప్రమాదానికి గురై తిరుగురాని లోకాలకు వెళ్ళిపోయారు. సౌందర్య మరణించి ఇన్నేళ్లు అయినా తెలుగు సినీ ప్రేక్షకులు మదిలో ఒక జ్ఞాపకంగా మిగిలిపోయారు. ఆమె సినిమాలను చూస్తున్న సమయంలో సౌందర్యను గుర్తుకు చేసుకుని ఇప్పటికీ కంటి తడి పెడుతూనే ఉంటారు. తాజాగా సోషల్ మీడియాలో సౌందర్య పోలికతో ఉన్న ఒక అమ్మాయి వీడియో హల్చల్ చేస్తోంది. మలేషియాలో పుట్టి పెరిగిన చిత్ర తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో షేర్ చేసిన ఫోటోలు, వీడియోలు చూసి సౌందర్య ఫ్యాన్స్ షాక్ తిన్నారు. అచ్చం సౌందర్యలా ఉన్న చిత్ర వీడియో నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. చిత్ర G2 పేరుతో ఇన్స్టాగ్రామ్లో తన వీడియోలు చూసిన నెటిజన్లు అచ్చు సౌందర్యలా ఉన్న ఈ అమ్మాయి ఉందని చాలా సంతోషపడుతున్నారు. సౌందర్య మళ్ళీ పుట్టిందేమో అనిపించేలాగా తన డ్యాన్స్ వీడియోసు, డైలాగ్స్ ఉంటాయి. తను తమిళనాడుకు చెందిన అమ్మాయి, కానీ మలేషియాలో పుట్టి పెరిగారు. తనకు ఒక సోదరి ఉన్నది. తనకు మ్యారేజ్ అయిపోయింది శివ అనే అతనితో. తనకి ఇద్దరు పాపలు. తను ఈ మధ్య ఒక తెలుగులో ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు. తను ఇప్పుడు బిజినెస్ చేస్తున్నారు. BBM చదువుకున్నారు, బిజినెస్ చేస్తున్నారు, బ్యూటీ పార్లర్ రన్ చేస్తున్నారు మలేషియాలో. తెలుగువారి నుంచి తనకు ఫోన్ కాల్స్ వస్తూ ఉంటాయని చెప్పారు. కొన్ని ప్రోగ్రామ్స్ చేయడానికి, ఏదైనా సినిమాలో నటించడానికి పాత్రలకని ఫోన్ చేస్తున్నారు అని చెప్పారు. ఇంకా ప్రస్తుతం డెసిషన్ తీసుకోలేదు, ఏదైనా మంచి సినిమాలు ఉంటే కనుక వచ్చి చేస్తాను అని చెప్పారు. తన భర్త తనకు మంచి సపోర్ట్ ఇస్తారు అని చెప్పారు. తనకు నచ్చిన నటులు వచ్చి అర్జును, రజనీకాంత్, నాగార్జున గారు అని చెప్పారు. తనకు నచ్చిన సినిమాలు వచ్చి సౌందర్య గారి అమ్మోరు సినిమా, అంతఃపురం సినిమా అని చెప్పారు. తనకు నచ్చిన పాట వచ్చి అంతఃపురంలో అసలేం గుర్తుకు రాదు నా కన్నుల ముందు ఆ పాట చాలా ఇష్టం అని చెప్పారు. సౌందర్య గారి సినిమాలో ఉన్న పాటలకి, డైలాగ్స్కి తను ఇన్స్టాగ్రామ్లో చిత్ర G2లో తన వీడియోస్ ఉంటాయండి. తనకి లక్షల్లో ఫాలోయర్స్ ఉన్నారు. చాలా బాగుంటాయి ఆ వీడియోస్, మీరు చూడండి. నేను ఎప్పుడు చూస్తూ ఉంటాను, చాలా నచ్చుతాయి నాకు. అచ్చు సౌందర్య గారిలానే ఉంటారు.
తమిళ్, తెలుగు, కన్నడ వీడియోస్లో చేస్తారు. తన డైలాగ్స్ కానీ మాటలు కానీ తనకి తమిళ్ బాగా వచ్చు, తెలుగు కన్నడ ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను, అర్థమవుతుంది అని చెప్తున్నారు. తనకి కొన్ని సినిమా ఆఫర్స్ వచ్చాయి, కొన్ని ఈవెంట్స్కి రమ్మని చెప్పి ఫోన్స్ చేశారు అని చెప్పి చెప్పారు. తను సౌందర్యలా ఉన్నందుకు మలేషియా గవర్నమెంట్లో తనకి సన్షైన్ అనే అవార్డు లభించిందని చెప్పారు. చాలామంది తనని మెచ్చుకుంటూ ఉంటారు. ఇన్స్టాగ్రామ్లో కానీ చాలామంది తనని సేమ్ సౌందర్యలా ఉన్నాను అని చెప్పి అంటారు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఫస్ట్ టిక్టాక్లో వీడియోస్ పోస్ట్ చేసి దాని ద్వారా ఫేమస్ అయ్యారు. తర్వాత టిక్టాక్ బ్యాన్ అయిన తర్వాత ఇన్స్టాగ్రామ్లో వీడియోస్ చేస్తూ ఉన్నారు. సేమ్ సౌందర్యలాగా అలంకారం సేమ్ అవే శారీస్ అవే డిజైన్ చేసుకొని అవే అలాంటివే కట్టి సేమ్ అలానే డ్యాన్స్ ఆ స్టెప్స్ వేస్తారు. డైలాగ్స్ కూడా సేమ్ అవే డైలాగ్స్ చెప్తారు ఆ వీడియోస్లో. చాలా బాగుంటాయి ఆ వీడియోస్ ఇన్స్టాలో, మీరు చూడండి. అచ్చు సేమ్ సౌందర్యనే మనకి అనిపిస్తుంది. సౌందర్య గారు అంటే అభిమానం ఉన్న వాళ్ళంతా ఆ వీడియోస్ చూస్తే కనుక ఆనందిస్తారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. నా వీడియోస్ 92% మంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. Please subscribe my channel and support me. Mahanati Savitri తర్వాత సౌందర్య గారికి అంత పేరు వచ్చింది. కానీ చిన్న వయసులోనే మరణించారు, మనకి దూరమయ్యారు. కానీ చిత్రగారి వీడియోస్ చూడండి, ఆవిడ ఇంకా బతికి ఉన్నారనే అనిపిస్తూ ఉంటుంది. సౌందర్య గారు ఎక్కువ శారీస్లోనే కనిపిస్తారు సినిమాల్లో. సేమ్ అవే శారీస్ అవే బ్లౌజెస్ సేమ్ అలానే స్టిచ్చింగ్ చేసి సేమ్ అదే స్టైల్లో ఉంటారు. ఒక యాంగిల్లో అయితే సేమ్ సౌందర్యలానే ఉంటారు డిటోగా. సౌందర్య గారు సుమారు 100 సినిమాల్లో నటించారండి. చిన్న వయసులోనే మరణించారు. సౌందర్య గారు అందరి హీరోల పక్కన చేశారు. పెద్ద హీరోలని లేదు, చిన్న హీరోలని లేదు. ఆలీ గారి పక్కన కూడా ఒక సినిమాలో డ్యాన్స్లో పాల్గొన్నారు. బాబు మోహన్ పక్కన కూడా డ్యాన్స్ చేశారు. రాజేంద్రుడు గజేంద్రుడులో యమలీలలో కనిపిస్తారు వారి పక్కన డ్యాన్స్ చేస్తూ. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Chitra అండి తన పేరు, జూనియర్ సౌందర్య. మలేషియాలో పుట్టి పెరిగారు. తమిళనాడుకు చెందిన వ్యక్తి. కన్నడ, తెలుగు భాషలు కూడా మాట్లాడగలరు.
Soundarya is back with Chitraji. ఇన్స్టాలో ఉంటాయి, యూట్యూబ్లో కూడా వీడియోస్ మీరు కొడితే వస్తాయి జూనియర్ సౌందర్య చిత్ర వీడియోస్ అంటే.